తిరుపతి జిల్లా పరిధిలో ఉన్న గూడూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఎన్నికల హామీని నిలబెట్టుకోవాలని బీజేపీ సీనియర్ నాయకులు పేర్నాటి రంగారెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరుతో గూడూరుకు ఉన్న అవినాభావ సంబంధం, అనుబంధం ఎంతో సాన్నిహిత్యం ఉందన్నారు. naralokesh ఇచ్చిన మాట ప్రకారం గూడూరును నెల్లూరులో జిల్లాలో కలుపుతారని ఆశిస్తున్నామన్నారు. గూడూరును నెల్లూరు జిల్లాలో కొనసాగించాలని, లేకపోతే ఉద్యమం తప్పదని కోట మండలం అల్లంపాడు గ్రామానికి చెందిన బీజేపీ రాష్ట్ర సీనియర్ నేత పేర్నాటి రంగారెడ్డి చెప్పారు. గూడూరును జిల్లా చేయాలని, లేదంటే గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలన్నారు. ఈ సందర్భంగా ఆయన ముంతపోయిన చెంబైనా మిగిలేలా గూడూరులో నెల్లూరు జిల్లాలో కలపాలని నెల్లూరు జిల్లా సామెతను గుర్తు చేశారు. అందులో భాగంగా నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేసినట్లు బీజేపీ నాయకులు తెలిపారు.
సమయంలో గూడూరుని తిరుపతిలోనే ఉండేటట్టుగా నిర్ణయం చేసినట్లుగా ప్రకటన వచ్చింది. జగన్ ప్రభుత్వంలో చేసినటువంటి అన్యాయాన్ని కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు ఇచ్చినటువంటి వాగ్దానంతో ఇది మళ్ళీ సరిచేసి రెక్టిఫై చేసి మనకు మేలు జరుగుతుందనే ఆశతో చంద్రబాబు మీద నమ్మకంతో మేమందరం సంతోషంగా ఉన్నాం. అటువంటి గూడూరు ప్రజలు, పేద ప్రజలు అందరికీ యొక్క హృదయాల మీద, ఆలోచన మీద ఆశనిపాతమైనటువంటి వార్తను వీళ్ళు సెలవిచ్చారు. ఇది ఏమాత్రం హర్షణీయమైనటువంటి విషయం కాదు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనేటువంటి విషయంలో కూడా వాళ్లకు చిత్తశుద్ధి లేకపోతే ఇది ఏంది, ఎక్కడికి పోతున్నాము, ఎట్లా ఉన్నాము? జగన్ చేసినటువంటి నిర్ణయమే అది ఆలోచనారహితమైనటువంటి నిర్ణయం. గూడూరు ప్రాంతం నెల్లూరు అవిభాజ్యమైనటువంటిది. గూడూరే కాకుండా సూళ్లూరుపేట, వెంకటగిరి అంతా కూడా అనేక రకమైనటువంటి భాషారీత్యా, సాహిత్యరీత్యా అనేక విషయాల్లో కూడా సంబంధం అవిభాజ్యమైనటువంటి అనురాగ బంధాలు ఉన్నటువంటి ఈ దక్షిణ ప్రాంతమైనటువంటి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల్ని విడగొట్టేటువంటి నిర్ణయమే జగన్ చేసిన మొదటి తప్పు. సరే, దాన్ని ఎట్లా కూడా పొరపాటు జరిగిందో మళ్ళీ ఈయన సర్దిద్దానని అని అన్న విషయం మీద అందరం ఆశతో ఉంటే వీళ్ళందరూ కలిసి ఇప్పుడు అయ్యోని జీబీ కోతిని చేసినట్టు చేశారు దీన్ని. ఇక్కడ మనకు ఇది ఏమాత్రం క్షంతవ్యమైనటువంటి విషయం కాదు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు దీనావస్థ, వాళ్ళు చెప్పుకోలేనటువంటి బాధ అనన్య సామాన్యం. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ప్రతిదీ తిరుపతికి పోవాలంటే 120 కిలోమీటర్లు సామాన్యుడు పోగలడా? అక్కడ ఒకరోజు పని అవుతుందా? ఒకరోజుకి అయ్యే పరిస్థితి లేనప్పుడు అక్కడ ఉండి వాళ్ళు మళ్ళీ అక్కడ వండుకున్న వస్తువులు ఎట్లా తట్టుకోగలరు? ఇది ఏమిటి? ఈ జిల్లాలో ఉన్నటువంటి ఖనిజ సంపదలైతేమి, ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక రాజకీయ చైతన్యం కలిగినటువంటి వాళ్ళైతేమి, వీళ్ళందరూ మృగ్యమైపోయినట్టు ఆ కుటుంబాలంతా కూడాను ఏ రకమైనటువంటి నిర్ణయం చేశారు? గూడూరు ప్రాంతం ఏ చైతన్యరహితమైనటువంటి ప్రాంతమా, చరిత్ర కలిగిన ప్రాంతమా? ప్రజలకు తెలియదా? మీకు తెలియదా? ఇక్కడ ఎటువంటి పోరాటాలు చేశారు? ఆంధ్ర రాష్ట్రంలోనేటువంటి ముల్కీ నిబంధనలకు వ్యతిరేకంగా శ్రీనివాసరెడ్డి అయిన ఎమ్మెల్యే అయినటువంటి తన ప్రభావాన్ని నిలుపుకుంటూ మొట్టమొదటి గూడూరులో సమావేశం పెట్టి రాష్ట్రం మొత్తం దిగ్విజయంగా సాగించిన ఘనత తెలియదా? సామాన్య కుటుంబంలో నుంచి వచ్చినటువంటి జనార్దన్ రెడ్డి కూడా అనేక రకాలుగా అక్కడ తను అంచెలంచెలుగా ఎదిగి ముఖ్యమంత్రి స్థానాలు అయిపోయి ఢిల్లీ కేంద్రంలో కూడా పలుకుబడి తెచ్చి ఈ ప్రాంతానికి గౌరవాన్ని ఇవన్నీ తెచ్చినటువంటి ప్రాంతం కాదా? పనబాక కిష్టయ్య లాంటి వాళ్ళు, పనబాక లక్ష్మి లాంటి వాళ్ళు కూడా వాళ్ళ స్వశక్తితో వాళ్ళు పైకొచ్చి ఇక్కడ ప్రాభవాన్ని నిలుపుకుంటూ ఇక్కడ ప్రజలకు మేలు చేస్తూ ఉన్నటువంటి విషయం మర్చారా? ఇక్కడ ఉన్నటువంటి పుచ్చలపల్లి పెంచలయ్య కానిటువంటి వాళ్ళంతా కూడా నిజాయితీగా ఎంత పనిచేశారు? దుర్గాప్రసాద్ కానీ, లేకపోతే పట్ట ప్రకాష్ కానీ, ఈ ప్రాంతంలో ఓరేపల్లి వెంకట సుబ్బయ్య కానీ, వీళ్ళందరూ కూడా ఎంతమంది ఎట్లా పనిచేశారు? వెంకటగిరి రాజ్యాల పాత్ర, వాళ్ళ రాజకీయం వాళ్ళ పాత్రలో వాళ్ళు రాజులైతే కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ సంపద, వాళ్ళు చేసినటువంటి త్యాగాలు కూడా చిన్నవి కాదు కదా. విఆర్ కాలేజీ స్థలం ఇచ్చినట్టు అయితే మనకు ఇక్కడ దొరవారి సత్ర ప్రాంత నిర్మాణానికి కూడా వాళ్ళ ప్రాంతం వాళ్ళు చేసినటువంటి సేవే. అయితే జమీందారీ వ్యవస్థ మీద ఎదుర్కొన్నటువంటి బద్దిపూడి వెంకటనారాయణ రెడ్డి గారు కూడా, వాళ్ళు కూడా ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో వాళ్ళే, రాజకీయ పోరాట పటిమ కలిగినటువంటి వాళ్ళే. ఇంతమందికి ఘనత వహించినటువంటి ఈ ప్రాంతాన్ని నిర్వీర్యం చేసి వీళ్ళని ఏ రకమైనటువంటి వీళ్ళకి ప్రాచుర్యం లేనటువంటి కుటుంబాలుగా, స్థానాలుగా పరిగణించి నిర్ణయాలు చేయడం, ఆడుకోవడం ఒక ఈ ప్రాంతీయ పార్టీలకే చెల్లిందా? ఇది న్యాయమా? వీళ్ళు చేసే నిర్ణయాలు ఒకరు చేసిన తప్పు సరి చేస్తానంటే ఇంకొకరు దానికి ఒకతో ఒక వంకర అంటగానే చేశారు, కానీ ఏమన్నా చేశారా? ఎంతవరకు న్యాయం ఇది? భావ్యమా? దీని మీద మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీని మీద మా పోరాటం మేము సాగిస్తాం. మేము దీని పట్ల ఏ రకమైనటువంటి ఆలోచన లేదు. ప్రజలకు ఉన్న విషయాలు చెప్పుకొని ప్రజల యొక్క కష్ట సుఖాలు తీసుకొని మేము ముందుకు పోతాం. మాకు ఈ విషయంలో మాకు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. లేకపోతే కలువాయి ప్రాంతం ఉన్నటువంటిది అదీను, లేకపోతే రాపూర్ను ఇవన్నీ కూడా తీసుకొచ్చి తిరుపతి జిల్లాలో కలుపుతారా? ఏం వాళ్ళు అక్కడ ప్రజలు 150 కిలోమీటర్లు రావడం ఏమిటి మీ నిర్ణయం? మీ ఆలోచన పరిధి ఏంది? ఒకరు తప్పు చేస్తే ఆ పుండుని మీరు గెలకతారా? పుండు మానుస్తారా? ఏది మీరు చేసింది? పుండు పెట్టే పని ఒక ఆయన చేస్తే పుండుని గెలికే పని ఇంకొకరు చేస్తే ఇది సమాజానికి న్యాయమా? ఇది పద్ధతేనా? ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. కూటమి పేరుతో చెప్పి లేకపోతే ఇంకొక రాజకీయ దీంతో చెప్పడం కాదు. కూటమిలో కూడా నాయకులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, మేము వాళ్ళందరినీ గమనిస్తాం. స్థానికమైనటువంటి విషయం కాబట్టి, మా ప్రాంతం విషయాలు వాళ్ళకి తెలియదు కాబట్టి మా విషయం తెలియకుండా మోగబుద్ధాలు మేము ఉండదలుచుకోలేదు. విషయాన్ని అందరి దృష్టికి తేదలుచుకున్నాం. పెద్దలు, కూటమి నాయకులు కూడా గుర్తించాలి. మా పార్టీలో నాయకులు కానీ అందరూ కూడా గుర్తించి ఈ బాధనేదో వాళ్ళు గుర్తించి మాకు న్యాయం చేసి మా నెంబర్ 1గా మేము కోరేటువంటి కోరిక ఇటు గూడూరు జిల్లాకు ఇవ్వమని, లేని పక్షంలో ముంతపోయిన చెంబు దక్కింది అన్నట్టుగా నియోజకవర్గాన్ని ఇవ్వండి. మాకున్నటువంటి అవిభాజ్యమైనటువంటి అనుబంధం అన్నీ వెంకటగిరి అన్నితో కూడా. వెంకటగిరి వాళ్ళు కూడా వాళ్ళు తక్కువ పని చేయలేదు. మద్రాసులో స్టాన్లీ హాస్పిటల్ స్థానానికి వాళ్ళు దానం చేశారు. జిమ్కా గ్రౌండ్కి వాళ్ళు దానం చేశారు. అట్లనే రేస్ క్లబ్కి వీళ్ళును బొబ్బిలి రాజా కలిపి మద్రాసులో వాళ్ళు అక్కడ స్థలం దానం చేశారు. అనన్యమైనటువంటి పాత్రలు పోషించినటువంటి ప్రాంతం మంది. ఈ ప్రాంతం వాళ్ళని నిర్వీర్యం చేస్తూ ఇటువంటిది ఎక్కడో ఒక చేతికి తీసుకొచ్చి బయట వాళ్ళు వలస వచ్చి వలస విధానంతో ఇక్కడ పరిపాలన చేసి ఇక్కడ ఏళ్దామన్నటువంటి దానికి మాత్రం ఫుల్ స్టాప్ పెట్టాలా, పెట్టిస్తామని.